అగ్నిని దైవంగా భావిస్తాం కాబట్టి Bhogi మంటలో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షతలు వేసి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు మొదట వేయాలి. Bhogi మంటల దగ్గర ఒక బిందె నీళ్లు ఉంచుకోవాలి. చివరిలో మంట తగ్గిన తర్వాత ఆ బిందె నీళ్లను స్నానం చేసే నీళ్లలో కలుపుకొని ఇంటిల్లిపాది స్నానం చేయటం వలన గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఇంటికి తూర్పు లేదా ఉత్తరంలో ఖాళీగా ఉన్న ప్రదేశంలో ముగ్గు వేసి వాటిపై కర్రలను పేర్చి ఉదయం బ్రహ్మీ ముహూర్తంలో నాలుగు నుంచి ఐదు గంటల సమయంలో Bhogi మంటలు వేయాలి. ఇంటిలోని పాత చెక్క ముక్కలను మరియు రావి, మామిడి, మేడి చెట్టు కర్రలను, ముఖ్యంగా ఆవు పిడకలను పెట్టి కర్పూరంతో Bhogi మంటలు వేయాలి. rubber, ప్లాస్టిక్ వస్తువులను వేయొద్దు. అవి పిల్లల ఊపిరితిత్తులకు హాని చేస్తాయి. విద్యుత్తు తీగల కింద కూడా మంట వేయకండి మరియు కాటన్ బట్టలనే వాడండి. Bhogi మంట అయిపోయిన తర్వాత నీటితో పూర్తిగా ఆపేయండి. తర్వాత వచ్చిన బూడిద పారబోయకుండా నుదుట